బిగ్ బాస్ హౌస్లో థర్డ్ వీక్ నామినేషన్లో ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగురిని కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే దామిని, శోభా శెట్టి, ప్రియాంక, అమర్, తేజు, గౌతమ్ కృష్ణ. అయితే ఇంకా లీస్ట్లో ఉన్నది శుభశ్రీ, ఇంకా దామిని. అయితే బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు వీళ్ళిద్దరిని దామిని, శుభశ్రీని లీస్ట్లో ఉన్న ఓటింగ్ వాళ్ళు నించోమని చెప్తాడు. అయితే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో మనం తెలియాలి అంటే ఈ ఒక బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ అయితే ఇచ్చింది. దామిని, శుభశ్రీని నించోబెట్టి వాళ్ళ చేతిలో ఒక బల్బ్ అయితే పెడతాడు. అయితే బిగ్ బాస్ టైం అయితే ఇస్తాడు. ఆ టైంలో మటుకు ఎవరి చేతిలో ఉన్న బల్బు రెడ్ కలర్లో వెలుగుతుందో వాళ్ళు ఎలిమినేట్ అని చెప్తాడు నాగార్జున గారు. అయితే కొద్దిసేపు తర్వాత శుభశ్రీ చేతిలోది గ్రీన్ కలర్ వెలుగుతుంది, దామిని చేతిలో బల్బు రెడ్ కలర్ వెలిగేసరికి దామిని ఒక్కసారిగా అవాక్ అవుతుంది. దామిని ఎలిమినేట్ అని రా స్టేజ్ మీదకి వచ్చి అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా ఇంటి సభ్యులందరూ కూడా షాక్ అవుతారు.